సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, నా పేరు గీతా జాన్ రెడ్డి. మీ పేరు సార్?
శివ యాదవ్.
శివ యాదవ్. మీ పేరు sir?
S A Rasheed అండి.
Rasheed sir. Okay Shiva sir, first మీతో మాట్లాడదాము. మీరు వెస్టీజ్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
వన్ వన్ ఇయర్ అవుతుంది వెస్టీజ్ స్టార్ట్ చేసి.
వన్ ఇయర్ అవుతుంది. అంతకుముందు?
Degree first year student.
Degree complete, డిగ్రీలో ఫస్ట్ ఇయర్లో స్టార్ట్ చేసారు.
First year
ప్రజెంట్ వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నారా?
క్యారీ నడుస్తూనే ఉంది.
డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. ఓకే, మీరు వెస్టీజ్ నుంచి ఎంత ఇన్కమ్ తీసుకున్నారు?
వెస్టేజ్ నుంచి highest income eighty four thousand.
ఎనభై నాలుగు వేలు. Degree first year student. మీ ఏజ్ ఎంత ఉంటుంది?
Nineteen.
Nineteen years. Nineteen ఇయర్స్లో మీకు ఈ బిజినెస్ చేయాలని ఎందుకు అనిపించింది?
జాబ్ ఫ్యూచర్లో జాబ్స్ దొరుకుతాయో దొరకవో అని, ఎందుకైనా పాకెట్ మనీ కోసం అని స్టార్ట్ చేసిన ఈ బిజినెస్. బట్ పాకెట్ మనీ గురించి అని స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఒక లగ్జరీ లైఫ్ మంచి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది.
సూపర్ సార్, నిజంగా మీ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? మీ ఫ్రెండ్స్ కూడా ఇదే ఇన్కమ్ జోన్ లో ఉన్నారా?
లేరు, వాళ్ళ కర్మ ఫలం తొలగిపోలే ఇంకా.
<laughs> Okay, no problem sir. నిజంగా మీరు చాలా లక్కీ. ఈ ఏజ్ లో మీకు ఈ బిజినెస్ అవకాశం మీరు తీసుకోవడం అండ్ ఈ బిజినెస్ లో ఇంత ఇన్కమ్ సంపాదించడం అనేది బయట ఇంపాసిబుల్. అది వెస్టీజ్ లో సాధ్యమైంది. మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంది sir. Thank you so much.
Thank you thank you.
Thank you sir. Me age ఎంత అన్నారు?
Nineteen.
Nineteen years. Income eighty four thousand.
Eighty four thousand.
Leaders ఒకసారి చూడండి, నైన్టీన్ ఇయర్స్ ఉన్న person, student, degree second year చదువుతున్నారు. ప్రజెంట్ ఎనభై నాలుగు వేలు ఇన్కమ్ తీసుకుంటున్నారు వెస్టీజ్ అనే అవకాశం నుంచి. సో మన మధ్యన ఉన్న ఈ ఇద్దరు లీడర్స్ బెస్ట్ ఎగ్జాంపుల్స్ అన్నమాట. మీ మైండ్ లో ఉన్న క్వశ్చన్స్ అన్ని తొలగిపోవాలి ఈ ఇంటర్వ్యూలో. So thank you sir, Shiva sir.
Thank you thank you thank you.
And next Rasheed sir. మీరు ఎక్కడ ఉంటారు సార్?
నేను వనస్థలిపురంలో ఉంటాను.
వనస్థలిపురం. ఏం చేస్తారు మీరు?
నేను ఇప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీ అండి, పెన్షనర్ కాదు.
ఓకే okay
నేను సెంట్రల్ వేర్హౌసింగ్ కార్పొరేషన్లో వర్క్ చేశాను.
okay
At the at the age of fifty six, అంటే టూ థౌజండ్ టూలో బాంబేలో రిటైర్ అయ్యానండి సెంట్రల్ సర్వీస్ కార్పొరేషన్లో యాజ్ ఎ సూపరింటెండెంట్గా.
okay
ఆ తర్వాత నా దురదృష్టం ఏంటంటే దాని పెన్షన్ రాదు.
okay ఓకే
పెన్షన్ లేదు కాబట్టి ఇక నేను నా తిప్పలు నేనే పడాలి కదా. తర్వాత రిటైర్ అయిన తర్వాత ఏముందండి, ఆ దాంతో ఒక చిన్న హౌస్ కొద్దిగా కట్టుకోవడానికి ఇబ్బంది పడి ఎట్లా ఒకటి చేసి డబ్బులు మిగుల్చుకొని రిటైర్ అయిన తర్వాత నాకు పెన్షన్ లేదు కదా అని చెప్పని ఒక కొంపలాగా ఏదో ఉంటుంది నాకు, దాంట్లోనే ఉండొచ్చు, తిన్నా తినకపోయినా అని చెప్పని ఉద్దేశంతో నేను ఉన్నానండి. ఆ తర్వాత రిటైర్ వచ్చిన తర్వాత నేను నేషనల్ కొలెటరల్ మేనేజ్మెంట్ సర్వీస్ లిమిటెడ్లో గుంటూరులో వర్క్ చేశానండి ఒక టూ ఇయర్స్. అక్కడ కూడా పదివేల కన్నా ఎక్కువ లేదు. దాని తర్వాత ఇక్కడ మన after retirement after retirement after retirement after ఆ తర్వాత నేను ఇక మేము రిటైర్మెంట్ అయింది కదా, మన ఏంటంటే కోరిక నెరవేర్చుకోవాలి, హజ్కి వెళ్ళాలి అని చెప్పని హజ్కి వెళ్ళి వచ్చేసాను టూ థౌజండ్ ఫోర్లో.
ఆఫ్టర్ రిటైర్మెంట్ ఈ journey. Okay okay.
నేను నేను మా మిస్సెస్ అది ఒకటి.